ఉన్నాయి. మొన్న ఆ మధ్యన అంగన్వాడీ కార్మికులు రోడ్డెక్కారు, విజయవాడ వచ్చి మహాధర్నా చేశారు. ఆ తర్వాత ఆశా వర్కర్లు రోడ్డెక్కారు, ధర్నా చేశారు. ఎన్నికలకు ముందు వీళ్ళందరికీ ఇచ్చిన హామీలు, ఎందుకంటే వీళ్ళందరూ ఉద్యోగులే. అప్పట్లో ఉద్యోగులందరికీ హామీ ఇచ్చారు, మేము వచ్చామంటే మొత్తం పీఆర్సీ సంబంధించి అవి చేస్తాం ఇది చేస్తామని. మొన్న ఆ మధ్యన టీచర్లు కూడా ధర్నా చేశారు, వచ్చి రోడ్డెక్కారు వాళ్ళు కూడా. ఇప్పుడు తాజాగా విజయవాడలో విద్యుత్ కార్మికులు రోడ్డెక్కారు. మళ్ళీ విద్యుత్ కార్మికులు ఆందోళన చేశారు. United Electricity Contract Workers Union పిలుపు మేరకు విద్యుత్ శాఖలోని కాంట్రాక్ట్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా మహాధర్నా నిర్వహించారు. ఎన్నికలకు ముందు యువగళం పాదయాత్రలో నారా లోకేష్ ఇచ్చిన హామీలను నెరవేర్చడంపై ఆందోళన వ్యక్తం చేశారు. సబ్ స్టేషన్ల ఆపరేటర్లు, వాచ్మ్యాన్లు, డేటా ఎంట్రీ ఆపరేటర్లు, అలాగే బ్రేక్ డౌన్ సిబ్బంది, బిల్ కలెక్టర్లు, మీటర్ రీడర్లు, అలాగే స్టోర్స్ హమాలీలు, ఎస్పీఎం విభాగాలకు చెందిన కార్మికులు జిల్లా కేంద్రాలు, విద్యుత్ పంపిణీ స్థలం ఏవైతే ఉందో డిస్కమ్ సిఎండి కార్యాలయం వద్ద ధర్నా చేశారు. ఉద్యోగుల క్రమబద్ధీకరణ ప్రధానంగా వీళ్ళ డిమాండ్లు, ఉద్యోగుల క్రమబద్ధీకరణ, అలాగే.